M P P S Ranjan head master, my school assistant teacher S Vijaya Vijaya कौन सा सर इसके बारे में बोलना चाह।
నా పేరు ఎస్ విజయ. నేను ఎస్జిటి ఎంపీపీఎస్ రెంజల్ ఈ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాము. సోమవారము వసంత పంచమి సందర్భంగా మాట్లాడదలుచుకున్నాము. వసంత పంచమి గురించి అంటే మాత సరస్వతీదేవి పుట్టినరోజు మన నిజామాబాద్ వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ డేగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన దగ్గరలో బాసర మాత టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ అందరికీ సుపరిచితమే. అందరు కూడా అక్షరాభ్యాసం చేయాలన్నా, ఏదైనా మంచి కార్యక్రమాలు చేయాలన్నా ఈ బాసర దగ్గరికి పోయి అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తారు. మళ్ళా స్పెషల్లీ వసంత పంచమి రోజు కనీసం ఆ మాతను దర్శించుకొని ఆమెకు పూలు, పళ్ళు, సా చీర, సారె అన్నీ పెట్టి కూడా మనము కొలుచుకోవడం జరుగుతుంది. ఈ వసంత పంచమి అనేది అంటే స్కూల్ పరంగా చాలా ఇంపార్టెంట్ డేగా మేము పరిగణిస్తాం.